హాయ్ అండి, ఈరోజు నేను బొబ్బరి చిక్కుడుకాయలు ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఇవి శుభ్రం కడిగి పెట్టుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఈ సన్నగా కట్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులో పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. కొంతలో వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో బొబ్బర్లు వేసుకోవాలి, కూర బొబ్బర్లు. ఇవన్నీ వేసి మూత కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీస్తున్నాం. సాల్టు, పసుపు ఇవన్నీ వేసి కలపాలి. అంటే మూత పెడదాం. ఇప్పుడు చూద్దాం. చూడండి, మంచిగా రెడీ అయిపోయింది ఫ్రై. ఇప్పుడు ఎల్లుల్లిపాయ కారం వేస్తున్నాను ఇందులోనే ఒక స్పూను, ఒక కప్పు కొబ్బరి ఇదంతా వేసి కలుపుకోవాలి. బొబ్బరి చిక్కుడుకాయలు ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా ఈ మరి బొబ్బరికాయలు కొంతమందికి తెలిస్తే కొంతమందికి తెలదు. కానీ ఇలా ఫ్రై చేసుకోండి, కొబ్బరి వేసి చాలా బాగుంటుంది ఇది. స్టవ్ ఆపేసాను, డిష్లోకి తీసేస్తాను. డిష్లోకి తీసేసుకున్నాను. బొబ్బరి చిక్కుడుకాయలు ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా చేసుకోండి ఇలాగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.